అంటే స్తుతి అనేది విశ్వాసికి చాలా అవసరం. స్తుతి లేకుంటే నువ్వు సణుగుతావు, సణిగి సణిగి సంహారకుని చేత నశించిపోతావు. కుటుంబాలన్నీ పాడవడానికి కారణం స్తుతి లేకపోవడమే, కృతజ్ఞత లేకపోవడమే. మొదటి కొరింథీ పది పదిలో ఉంది కదా, వారు సణిగిరి, వారంటే ఎవరు? ఇశ్రాయేలు సణిగిరి, సణిగి సంహారకుని చేత నశించిపోయినారు. ఎప్పుడైతే నువ్వు కృతజ్ఞత కలిగి ఉన్నావో, దేవుడు అనుగ్రహించిన రక్షణ, వెలుగు, క్రైస్తవ జీవితం ఒక మాధుర్యము, పరిశుద్ధ గ్రంథంలో ఉన్న వాగ్దానాలు, ఇవన్నీ నువ్వు స్మరిస్తావో, ఇంత గొప్ప మేలు అనుభవించి నువ్వు పాపం ఎలా చేస్తావు? చెయ్యలేవు. అందుకే స్తుతి చాలా ప్రాధాన్యత క్రైస్తవ జీవితంలో. పరిశుద్ధ గ్రంథంలో ఉంది కదా, స్తుతుల మీదనే ఆయన ఆసీనుడై ఉంటాడు. చూడండి, ఇప్పుడు మనిషిని మనిషిని నమ్మకుంటే ఎలా బ్రతకాలండి? మీరే ఆలోచించండి. భార్య భర్తను చంపుతుంది, భర్త భార్యను కూడా చంపుతున్నాడు. ఇవన్నీ వింటున్నాం. కొత్త పెళ్ళైనది పోయి హనీమూన్ అని చెప్పి భర్తను ఏం చేసింది? కడతేర్చి లోయలో పడేసింది. అంటే ఎవరిని నమ్మాలి ఇప్పుడు మనం? అప్పుడు నీకు అర్థమవుతుంది రక్షణ యొక్క విలువ. దేవునికి స్తోత్రం. The value of the gospel.